భరణి గారు తనుజ గారు బాండింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాండింగ్ హౌస్లో అయితే బాగానే అనిపించిందండి.
వాళ్ళిద్దరు బాండింగ్.
ఉన్న 14 days it was healthy. ఏమంటారు, మధ్య మధ్య స్టార్టింగ్ నుంచి నాన్న నాన్న అని పిలుస్తుండే తన్ని.
తన్ని నానా నానా అని పిలుస్తుంది. ఓకే.
సో స్టార్టింగ్ ఏమంటే I thought it was made up, but ఏమంటారు హార్మ్లెస్, మాకు పెద్ద ఫరక్ పడదు టు బి ఆనెస్ట్. మీరు పిలుస్తారంటే పిలుచుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకా ఏమో అన్న అన్న అని పిలుచుకుంటాం, నేను ఒకరిని బాబాయ్ అని పిలుస్తా, అంతే. వాళ్ళకి అది ఎస్టాబ్లిష్ అయిందంటే అంతే. ఇది గేమ్లో ఎప్పుడు ఇవన్నీ బాండ్స్ పెడుతున్నారు, బాగానే ఉంది. గేమ్ వస్తుంది ఏదో ఒక రోజు, మీ నాన్న వర్సెస్ కూతురు గేమ్ వస్తుంది.
ఎస్,
ఆ రోజు ఏం చేస్తారు అన్నది చూడాలి.
చూడాలి. ఓకే ఓకే
మీరు ఏమైనా పిలుచుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇమ్ము, నేను షష్ఠి, నేను అందరం ఇట్లా ఎవరైతే ఫ్రెండ్స్ అయినా మాట్లాడుకున్నాం, మనకు రోజు గొడవ వస్తుంది, ఆ రోజు గొడవ పడతాం, నెక్స్ట్ ఏం చేయాలన్నది మనం మాట్లాడుకోవాలి ఇట్లా పెట్టుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇమ్ము అన్న కొట్లాడుకున్నాం కదా, 30 మినిట్స్లో మేము వచ్చి మాట్లాడుకుని సార్ట్ అవుట్ చేసుకున్నాం అట్లా. సో వీళ్ళిద్దరు గొడవ పడితే ఏ రేంజ్ వరకు వెళ్తారో చూడాలని నేను పడుతున్నాను అంతే. అప్పుడు జెన్యున్గా కాదో తెలుస్తుంది.
ఓకే.